2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బీభత్సం, భయానకం మళ్ళీ అమెరికా వెన్నులో వణుకు పుట్టిస్తోంది COVID-19. అమెరికాలో ఉగ్ర రూపాన్ని చూపిస్తోంది COVID-19. NB.1.8.1 అనే వేరియంట్ అమెరికాలో మరణ శాసనం రాస్తోంది, ప్రాణాలు తీస్తోంది. ఇప్పటికున్న సమాచారం ప్రకారం వారానికి 350 మంది అమెరికాలో కరోనా బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ సంఖ్య ఈ నెలలో 1500కు చేరుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అమెరికాలో వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉండటంతో ఎక్కువగా వృద్ధులు, పిల్లలు, వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు ఈ NB.1.8.1 బారిన పడుతున్నారు. కొత్త coronavirus బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటు పాజిటివ్ కేసుల సంఖ్య కూడా వేలల్లో కనిపిస్తుంది అమెరికాలో. ప్రస్తుతం అమెరికా మళ్ళీ కరోనా పేరు చెబితే వణికిపోయే పరిస్థితి కనిపిస్తుంది. అమెరికాలోని కాలిఫోర్నియా, వాషింగ్టన్, అట్లాగే Virginia, New York, Ohio, Hawaii, Rhode Island ఏరియాలో కరోనా రూపం చాలా భయంకరంగా కనిపిస్తుంది. ఇక్కడ మరణ మృదంగాన్ని మోగిస్తోంది కరోనా. కరోనాను చూసి వణికిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా కరోనా వేగంగా విస్తరిస్తుంది. మళ్ళీ కరోనా వేవ్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే WHO చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేస్తుంది. కరోనాని కట్టడి చేయాలి అంటే ఎవరికి వాళ్ళు సొంతంగా పరిశుభ్రతను పాటించాల్సిన అవసరం ఉందని. ఇటు ఇండియాలో కూడా కరోనా విజృంభిస్తుంది. ఇప్పటి వరకు 1010 కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. 4 మరణాలు నమోదయ్యాయి. కేరళలో అత్యధికంగా 400కు పైన 430కి పైగా కేసులు నమోదయ్యాయి. మహారాష్ట్రలో 209 కేసులు, ఢిల్లీలో 104 కేసులు. ఇటు భారత్లోనూ కరోనా వేగంగా విస్తరిస్తుంది. అయితే వైద్య నిపుణులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, భయపడాల్సిన పని లేదని. కానీ భయపెడుతోంది కరోనా. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. ఇటు చైనాలోనూ కరోనా వేగంగా విజృంభిస్తుంది, వేగంగా విస్తరిస్తుంది. స్విట్జర్లాండ్, అలాగే స్విట్జర్లాండ్లో కూడా కరోనా చాలా వేగంగా, అంటే దక్షిణ ఏషియా దేశాల్లో కూడా చాలా వేగంగా కరోనా విస్తరిస్తుంది. అయితే అమెరికాకు సంబంధించిన మరింత సమాచారాన్ని, అప్డేట్ని మా ప్రతినిధి సాయి అందిస్తారు. Sai, good morning. అమెరికాలో మళ్ళీ కరోనా విజృంభణ కనిపిస్తుంది. ఈ వారం 350 మంది చనిపోయినట్టు CDC చెప్తోంది. ఈ మరణాల సంఖ్య మళ్ళీ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తుందా?
ఎస్ తిరుమల, ఇప్పటికే మొత్తము అంటే ఎప్పుడైతే కూడా థర్డ్ వేవ్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోయిందో అప్పటి నుంచి పూర్తిగా కోవిడ్ అనేది ఇక రాదు అని అందరూ భావించారు. బట్ ఏదైతే మెల్లమెల్లగా మలేషియా, సింగపూర్ లాంటి దేశాలను దాటి ఇప్పుడు ఏదైతే యుఎస్ ని తాకిందో ఇక్కడి నుంచి కూడా దాని ప్రభావం అనేది చాలా తీవ్రతగా ఉంది. బేసిక్ గా మన ఇండియాలోకి కరోనా ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా దాని ఎఫెక్ట్ పెద్ద కనబడలేదు. సో ఇది చాలా లైట్ తీసుకున్నారు చాలా మంది. కానీ యుఎస్ పైన దీని ప్రభావం చాలా చాలా ఎక్కువ ఉంది. బేసిక్ గా సెకండ్ వేవ్ లో ఏ విధంగా అయితే యుఎస్ దెబ్బతిందో, ఈ కరోనా దెబ్బకి ఏదైతే అతలాకుతలం అయిపోయిందో అదే రేంజ్ లో ఇప్పుడు యుఎస్ ని ఇప్పుడు గడగడలాడిచ్చేస్తోంది. కేవలం 15 తక్కువ రోజుల్లోనే, అంటే నెల రోజుల్లోనే 1500 మంది చనిపోయారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే గవర్నమెంట్ అయితే ఇప్పుడు మొత్తం అంటే ఎక్కడికక్కడ అంటే కొన్ని ముఖ్యమైన ఏరియాస్ ఏవైతే వాషింగ్టన్ కానీ, కాలిఫోర్నియా కానీ, న్యూయార్క్ కానీ ఇటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే పూర్తిగా వాళ్ళు లాక్డౌన్ విధించాలన్న ఆలోచనలో కూడా ఉన్నట్టుగా చూస్తున్నారు. ఎందుకంటే కరోనా రావడం వేరు, కరోనా వచ్చాక అది ఆటోమేటిక్ గా తగ్గిపోతుందనే భావన ఉండడం వేరు. బట్ మరణాల సంఖ్య ఎక్కువైతే మాత్రం ఖచ్చితంగా వీటిపైన అయితే వాటికి అక్కడ సంబంధించిన ప్రభుత్వాలు అయితే ఖచ్చితంగా దీనిపైన సీరియస్ గా దృష్టి పెడతాయి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే అక్కడ ఉండే ప్రదేశం అంతా కూడా శీతల ప్రదేశం ఎక్కువగా ఉంటుంది. సో మన ఇండియా వాతావరణం చాలా డిఫరెంట్ గా ఉంటుంది, బట్ యుఎస్ వాతావరణం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. కోవిడ్ ఎక్కువ అటాక్ అయ్యి ప్రజల ప్రాణాలు తీసేది లంగ్స్ లో కాబట్టి సో దాని ప్రభావం ఎక్కువగా యుఎస్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువ దాని ప్రభావం చూస్తుంది. మలేషియా, సింగపూర్ లాంటి కంట్రీస్ లో కోవిడ్ వచ్చినా అక్కడ మరణాల సంఖ్య ఎంత భారీగా లేదు. బట్ అక్కడ నెల 2 నెలల నుంచి కూడా మలేషియా, సింగపూర్ లో భారీ స్థాయిలో కేసులు ఉన్నాయి, కానీ మరణాలు ఈ స్థాయిలో లేవు.
ఎస్,
కానీ యుఎస్ లో చూస్తుంటే అతి తక్కువ రోజుల్లోనే ఇన్ని మరణాలు సంభవిస్తున్నాయి.
అంటే ఎంటర్ అవ్వడంతోనే, కరోనా ఎంటర్ అవ్వడంతోనే, రీఎంట్రీ ఇవ్వడంతోనే ఇంత బీభత్సంగా కనిపిస్తే అమెరికా దీన్ని మళ్ళీ తట్టుకునే కెపాసిటీ ఉందంటావా సాయి?
ఇప్పుడు అమెరికా ముందున్న అతి పెద్ద టాస్క్ ఇప్పుడు కోవిడ్ ని నియంత్రించడం కాకపోయినా ఇప్పుడు మరణాల సంఖ్యను తగ్గించడానికి ఏం చేయాలి అనేది చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వ్యాక్సిన్లు అనేవి భారీ స్థాయిలో అమెరికాలో ప్రతి పౌరుడికి కూడా ఖచ్చితంగా వ్యాక్సిన్ వేయాలని రూల్ పెట్టి అందరికీ కూడా వ్యాక్సిన్ వేశారు. కానీ కరోనా వచ్చినా కూడా వ్యాక్సిన్లు పనిచేస్తున్నాయా లేదా అనేది ఒక డౌట్ గా మారింది. ఎందుకంటే ఇన్ని మరణాలు సంభవిస్తున్నాయంటే కోవిడ్ వ్యాక్సిన్ వేసుకుంటే మరణాలు సంభవించవు అనే ఒక అందరిలో ఒక అపోహ వచ్చింది. డాక్టర్లు కూడా అదే అన్నారు, కేవలం కోవిడ్ తగ్గించడానికి మాత్రమే వ్యాక్సిన్లు పనిచేస్తాయి తప్ప మరణాలు నియంత్రించలేవు, మరణాలకి దీనికి సంబంధం లేదు, కేవలం మన ఇమ్యూనిటీని బేస్ చేసుకుని మాత్రమే మరణాలు సంభవిస్తాయని అనేక మంది డాక్టర్లు అనేక మంది చెప్పినప్పటికీ కూడా కేవలం వ్యాక్సిన్ మీద మాత్రమే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. సో ఇప్పుడు కోవిడ్ మళ్ళీ రాకుండా వ్యాక్సిన్ ఆపలేకపోతుంది. అలాగే అమెరికాని కూడా ఈ వ్యాక్సిన్ కాపాడలేని పరిస్థితుల్లో లాక్డౌన్ ఒక్కటే శరణ్యం అన్నట్టుగా మారుతున్న పరిస్థితిలో ఇప్పటికే ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్న అమెరికాకు ఇప్పుడు మరొక ఇబ్బందిగా ఇది కోవిడ్ వచ్చిందనే చెప్పుకోవాలి. అయితే ఈ వేరియంట్ అనేది ఒమిక్రాన్ కి సంబంధించిన సబ్ వేరియంట్ కింద దీన్ని భావించాలి. NB1 అనే వేరియంట్ మొదట్లో ప్రమాదం కాదని అందరూ చెప్పారు. WHO కూడా పెద్ద ప్రమాదం కాదని చెప్తోంది.
అవును,
అసలు WHO చెప్పే మాటలకి జనాలు నమ్ముతున్నారు అంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
మొదటి రెండు వేవుల్లో కూడా మనకు సాయి గమనించవచ్చు. మొదటి రెండు వేవుల్లో కూడా WHO చెప్పిన మాటలు ఎక్కడ పొంతన లేకుండా పోయాయి. WHO గతంలో కూడా ఇండియాలో సెకండ్ వేవ్లో జరిగిన మారణ హోమానికి WHO యొక్క మాటలు కూడా కొంత కారణమని చెప్పొచ్చు. సో కొన్ని చైనాలో జరుగుతున్న విషయాల్ని బయటకు చెప్పకపోవడం WHO, చాలా రహస్యాలు దాచిపెట్టింది. సో కరోనా పట్ల ఇప్పుడు WHO మాటలు ఎంతవరకు నమ్మాల్సిన అవసరం ఏర్పడుతుంది?
ప్రజలు ఇండివిజువల్ గా WHO నమ్మే పరిస్థితి అయితే ప్రపంచ దేశాలు ఎవరు కూడా నమ్మట్లేదు. ఎందుకంటే ఏ వేరియంట్ వచ్చినా ఏ వేవ్ వచ్చినా వాళ్ళు కరోనా ఏం చేయదని చెప్పుకుంటూ వెళ్ళారు. సో వాళ్ళని నమ్మిన ప్రజలు కానీ లేకపోతే వాళ్ళని నమ్మిన మొత్తం ప్రపంచ దేశాల్లో ఉన్న టాప్ దేశాలన్నీ కూడా చాలా లైట్ తీసుకున్నాయి. కానీ దాని ప్రభావం కొన్ని లక్షల మంది ప్రాణాలు తీసేసింది. సో ఇప్పుడు కూడా అదే చెప్తోంది, ఇది జస్ట్ సబ్ వేరియంట్ మాత్రమే, దీన్ని కంగారు పడాల్సిన పని లేదు, ఇది వెంటనే తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఉండదు, వృద్ధులకు మాత్రమే ఉంటుంది, వృద్ధులను జాగ్రత్తగా చూసుకోండి అని మాత్రమే చెప్తున్నారు. కానీ ఇక్కడ చనిపోయిన అమెరికాలో చనిపోయిన 15 మందిలో వృద్ధుల శాతం 60 నుంచి 70% మాత్రమే. బట్ మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మొత్తం ప్రపంచ దేశాలన్నింటినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తుంది. మన అదృష్టం కొద్దీ ఇండియాలోకి ఎంటర్ అయినప్పటికీ కూడా అంత పెద్ద ఎఫెక్ట్ ఎప్పటి వరకు కూడా అంటే స్టిల్ ఈ రోజు వరకు కూడా 1020 మాత్రమే కేసులు నమోదయ్యాయి. అందులో కేరళలో 430 కేసులు నమోదయ్యాయి. సో మరణాల సంఖ్య అయితే ప్రస్తుతం మన ఇండియాలో చాలా తక్కువగా ఉంది. బట్ మన ఇండియాలో వ్యాపించడం అనేది చాలా ఈజీగా మనకి స్ప్రెడ్ అయిపోతుంది అమెరికా కన్నా. బట్ ఇక్కడ చూసుకుంటే మరణాలు తక్కువ ఉన్నాయి. సో WHO చెప్పే దాని ప్రకారం చూసుకుంటే ఈ వేరియంట్ అంత పవర్ఫుల్ లా కాదా, ఒమిక్రాన్ లాగా ఇది మొత్తము ప్రాణాలు తీసేస్తుందా, లేదా కేవలం కోవిడ్ వచ్చి అంటే కోవిడ్ లాగా స్ప్రెడ్ అయిపోయి ఎక్కువ స్ప్రెడ్ అయిపోయి అదే కనుమరుగైపోతుందా అనేది అయితే మొత్తం అందరూ కూడా ప్రతి ల్యాబ్ లో కూడా అందరూ కూడా ఇప్పుడు దీని గురించి చర్చించుకుంటున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఈ వేరియంట్ కి సంబంధించిన మళ్ళీ మెడిసిన్ కానీ లేకపోతే దీనికి సంబంధించి మళ్ళీ కొత్త వ్యాక్సిన్లు కానీ ఇవన్నీ కనిపెట్టాల్సిన పరిస్థితి ఉంటుందా అనే దానిపైన కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే గతంలో వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి కూడా మళ్ళీ కరోనా సోకడం, కరోనాతో మళ్ళీ మరణాల సంఖ్య పెరగడం చూస్తుంటే పాత వ్యాక్సిన్లు ఎంతవరకు పనిచేస్తున్నాయి కూడా అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది అనుకోవచ్చా?
ఎస్, వ్యాక్సిన్లు అయితే ఒక విధంగా దందానే చెప్పుకోవచ్చు. వ్యాక్సిన్ అక్కర్లేకపోయినా 2 డోసులు 3 డోసులు అని బలవంతంగా ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ వ్యాక్సిన్లు వేయించుకోమని చెప్తున్నారు. అమెరికన్స్ తీసుకునే హెల్త్ కేర్ ఎంటైర్ వరల్డ్ లో ఎవరు తీసుకోరు.
Okay,
అంత హెల్త్ కేర్ తీసుకునే అమెరికన్స్ కే ఈ విధంగా అటాక్ చేస్తుంది అంటే ప్రపంచ దేశాలను ఓడించాడో పెద్ద మ్యాటరే కాదు. బట్ ఇక్కడ ఒకటి చెప్తారు, WHO వాళ్ళు చెప్తున్న మాటల్లో అమెరికాలో ఉండే వాతావరణ పరిస్థితులకి కోవిడ్ లాంటిది ఏదైతే లంగ్స్ కి ఎఫెక్ట్ చేసేది ఏదైతే ఉంటుందో అటువంటి ఏ ఫ్లూ వచ్చినా కూడా ఖచ్చితంగా శీతల ప్రదేశంలో ఉండే వాళ్ళు, అటువంటి వాతావరణం ఉండే వాళ్ళు ఎక్కువ ఎఫెక్ట్ అవుతారన్నారు.
exact.
బట్ మలేషియా, సింగపూర్ ఇటువంటి దేశాల్లో మిక్స్డ్ వెదర్ ఉంటుంది. బట్ అటువంటి ప్రదేశాల్లో కూడా భారీ కేసులు ఎందుకు నమోదవుతున్నాయి అనేది ఇప్పుడు WHO దీనికి ఏం సమాధానం చెప్తుందో చూడాలి. ఫైనల్ గా అయితే ఇండియాలో ఇటువంటి సేమ్ వేరియంట్ ఇండియాలో అటాక్ చేసినప్పటికీ మన ఇండియన్స్ అయితే దాన్ని ఆ ఇమ్యూనిటీని మనకు ఆల్రెడీ ఉన్న మన వాతావరణం చేంజెస్ ని బేస్ చేసుకుని ప్రస్తుతానికి అయితే మనకు సమ్మర్ వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ మనకి మాన్సూన్ వస్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే ఈ వాతావరణానికి మనం తట్టుకుని నిలబడగలుగుతున్నాం, ఈ వేరియంట్ అయితే మనం తట్టుకుంటున్నాం అన్నారు.
Exact
కానీ మరణాల సంఖ్య అయితే అంటే బేసిక్ ఇప్పుడు మనం రెండు విషయాలు ఆలోచించాలి. అమెరికాలో ఇదే ఒమిక్రాన్ వచ్చినప్పుడు భారీగా ప్రాణ నష్టం జరిగింది, ఇండియాలో కూడా భారీగానే ప్రాణ నష్టం జరిగింది. బట్ ఇదే ఒమిక్రాన్ సంబంధించిన సబ్ వేరియంట్ అని చెప్తున్న దీనికి అమెరికాలో భారీగా ప్రాణ నష్టం జరుగుతుంది, బట్ ఇండియాలో అయితే పెద్దగా ప్రాణ నష్టం లేదు. సో దీన్ని బేస్ చేసుకుని అక్కడ వ్యాక్సిన్లు పనిచేస్తాయా లేదా, లేకపోతే అక్కడ ఉన్న ఏదైతే వృద్ధుల్ని అటాక్ చేస్తుందా, లేకపోతే అంటే ఒక్కొక్క వేరియంట్ ఒక్కొక్క విధంగా అప్పుడు స్పందించిన పరిస్థితి, ఒక్కొక్క ఒక్కొక్కళ్ళ ప్రాణాలు తీసేసింది.
Right
సో చిన్నపిల్లల జోలికి ఇంతవరకు ఏది కూడా కరోనా చిన్నపిల్లలు ఎవరిని కూడా పెద్దగా ప్రభావం చూపించలేదు. సో ఈ వేరియంట్ ఓన్లీ వృద్ధులపైన ప్రభావం చూపిస్తుందా, లేదా ఓన్లీ అంటే అనారోగ్యంతో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళని ప్రభావం చూపిస్తుందా, లేదా వాళ్ళు వీళ్ళని చూడకుండా ఏదైతే ఒమిక్రాన్ ఫస్ట్ సెకండ్ వేవ్ లో ఏ విధంగా ప్రభావం చూపించిందో కరోనా అదే విధంగా చూపిస్తుందా? ఈ రెండు అంశాలు మాత్రమే ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కరోనాకైతే ప్రజలైతే పూర్తిగా అలవాటు పడిపోయిన పరిస్థితి. ఇంత పెద్ద కరోనా వచ్చినా కూడా ముఖ్యంగా మన ఇండియాలో ఎవరు మాస్కులు కూడా పెట్టుకోవట్లేదు.
right
సో ఈ రేంజ్ లో మనం కరోనాకు అలవాటు పడిపోయాం కాబట్టి మరణాల సంఖ్య లేదు అంటే మాత్రం మన కరోనాతో కలిసి మనం ముందుకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
yes yes
లేదు మరణాల సంఖ్య పెరిగితే మాత్రం మన దేశంలో కూడా ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అమెరికాలో పరిస్థితి అయితే చాలా దీనంగా ఉంది. ఖచ్చితంగా లాక్డౌన్ మరింత మరణాలు పెరిగితే మాత్రం అమెరికాలో లాక్డౌన్ తప్పదు అనేది కొన్ని నేషనల్ మీడియాస్ కూడా దీనికి సంబంధించి ప్రత్యేక కథనాలు కూడా వేస్తున్నాయి.
right right thank you Sai. ఇది మొత్తానికి అమెరికాలో కరోనా విజృంభిస్తోంది. మరణాల సంఖ్య 1500కు చేరే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. భారత్లో కూడా కరోనా వేగంగా వ్యాప్తి చెందుతుంది. లాస్ట్ వీక్ డేటా ప్రకారం ఇప్పటివరకు 1009 కేసులు నమోదయ్యాయి. అందులో కేరళలో చాలా వేగంగా ఉంది. గతంలో కూడా మొదటి రెండు వేవుల్లో కూడా కేరళ చాలా తీవ్రంగా దెబ్బతిన్నది కరోనా వల్ల. మూడో వేవ్, ఇది ఒక రకంగా మూడో వేవ్ అనుకుంటే కేరళలో 430 కేసులు నమోదయ్యాయి. ఇది వర్షాకాలం, చిత్తడి నేలలో వచ్చే ప్రయత్నం, అట్లాగే బ్యాక్టీరియా పెరిగే పరిస్థితి ఉంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగే పరిస్థితి ఉంటుంది, పరిసరాల పరిశుభ్రత కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కరోనా వస్తే ఖచ్చితంగా అందరూ భయపడాల్సిన అవసరం ఉంది. ఇటు మహారాష్ట్రలో కూడా కరోనా వేగంగా వ్యాప్తి చెందుతోంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా సంఖ్య ఇంకా 10కి లోపే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపితే 10కి లోపే కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య కనిపిస్తుంది. కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైతే అమెరికాలో మరణాలకు కారణమవుతున్న NB1.8.1 virus variant, ఇది ఒమిక్రాన్ నుంచి వచ్చింది వేరియంట్. ఈ వేరియంట్ ఇండియాలో కూడా ఉంది. ఇండియాలో మొత్తం ఇప్పటికున్న సమాచారం ప్రకారం VN.1 ఒక వేరియంట్ ఉంది, అట్లాగే NB1.8.1 ఒక వేరియంట్ ఉంది, అట్లాగే LF7, ఈ మూడు వేరియంట్లు ఇండియాలో విజృంభిస్తున్నాయి ఇప్పటికున్న సమాచారం ప్రకారం. భారత్లో కరోనా వ్యాప్తికి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రజలంతా కరోనాని దాదాపు మరిచిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ కరోనా విజృంభించడం నిజంగానే అందరికీ భయాందోళన కలిగిస్తుంది. అమెరికా సిచ్యువేషన్ చూస్తుంటే ఇంతకుముందు సాయి చెప్పినట్టు థాయిలాండ్ కావచ్చు, లేకపోతే మలేషియా కావచ్చు, సింగపూర్లో కావచ్చు, అక్కడ ఇమ్యూనిటీ సిస్టమ్ వేరు, అక్కడ ఇమ్యూనిటీ పవర్ వేరు. అక్కడ మరణాల సంఖ్య ఒకవేళ వైరస్ చాలా వేగంగా విస్తరించినప్పటికీ అక్కడ మరణాల సంఖ్య చాలా తక్కువగా కనిపించింది. కానీ అమెరికాలోకి రీఎంట్రీ ఇవ్వడంతోనే ఒక్కసారిగా మరణాల సంఖ్య పెరుగుతోంది. ఆ సెంటర్ ఫర్ డిసీజ్ Control and Prediction వీళ్ళు సిడిసి, అమెరికా సిడిసి చాలా స్పష్టంగా చెప్తుంది, ఇప్పటికైతే 350 మంది చనిపోయారు. ఈ మరణాల సంఖ్య ఈ నెలకి 1500కు చేరే అవకాశం ఉందని. కరోనా పట్ల మనమందరం జాగ్రత్తగా ఉండాలి. కరోనాని లైట్ తీసుకోవడం మాత్రం చాలా ప్రమాదం. కరోనా ఏ క్షణంలోనైనా ఏ విధమైన ప్రభావం అయినా చూపించవచ్చు. కరోనా పట్ల మీరెంత జాగ్రత్తగా ఉన్నారు? కరోనాని నిర్మూలించడానికి, కరోనాని కంట్రోల్ చేయడానికి మీరేం చేస్తున్నారు? ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి SumanTV Live.